అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ రైతులకైతే మెసేజ్లు అయితే వస్తున్నాయండి. ఎందుకు వస్తున్నాయి, అలాగే కొత్త పద్ధతిలో మనకి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, ఏ రోజున ఇస్తారనే వీడియోలు కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం కూడా మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ ఆగస్టు రెండున వేస్తామంటున్నారు మరలానే డేట్ అయితే. అయితే పిఎం కిసాన్ వెబ్సైట్లో ఎటువంటి డేట్ అనేది ప్రకటించడం అంటే లేదు. అయితే వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు మూడు వందల ఇరవై ఐదు కోట్లు అయితే రైతుల ఖాతాలో వేయబోతున్నాం ఆగస్టు రెండున అన్నారు. ఒకవేళ ఆగస్టు రెండున కన్ఫామ్గా వేసినట్లయితే పిఎం కిసాన్ అనేది తర్వాత పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఆగస్టు రెండున ఒకవేళ రైతుల ఖాతాలో వేస్తే రైతులకి మెసేజ్లు అయితే వస్తున్నాయి ఫోన్కి. ఏ మెసేజ్లు అంటే, మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదు, మీరు ఇంకా ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదు. అలాగే కౌలు రైతులకు కూడా ఈ మెసేజ్లు అనేవి రావడం జరుగుతూ ఉంది. అంటే ఆల్రెడీ డీటెయిల్స్ ఎవరైతే ఇచ్చారో మీకు ఏదైనా ఎన్పిసిఐ ఇంకా లింక్ లేకపోతే లింక్ చేసుకోండి అని, లేదా వెబ్ ల్యాండింగ్ డీటెయిల్స్ ఇంకా మీకు ఆ వెబ్సైట్లో అప్డేట్ అవ్వలేదు అవి చేసుకోండి అని, మీ సమీప గ్రామ సచివాలయానికి ఒకసారి సంప్రదించాలని అక్కడైతే మెసేజ్లు అయితే రా వస్తున్నాయి అనమాట. అయితే ఈసారి మనకి ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కొత్త పద్ధతులు అయిపోతున్నారు. కొత్త పద్ధతి ఏంటంటే, ఎవరికైతే ఎన్పిసిఐ పోస్ట్ ఆఫీస్ కొన్నా లేదా బ్యాంక్ కొన్నా వాటికైతే ప్రభుత్వం బదిలీ చేయడానికి ముందుకు రావటం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు రైతు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కలిగి ఉండొచ్చు, లేదా బ్యాంక్ అకౌంట్ అయినా కలిగి ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా రెండింటిలో ఒకదానికి ఎన్పిసిఐ లింక్ మాత్రము అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఆ ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్లోకి పిఎం కిసాన్ రెండు వేలు, అలాగే మనకి ఈ యొక్క ఐదు వేలు పడటం జరిగింది. ఒకవేళ ఇప్పుడు మీకు కానీ మెసేజ్ వచ్చింది అనుకోండి, అది మీరు సచివాలయం తీసుకెళ్ళినా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళినా మీకు అప్లై చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ అందులో మీకు చూపించడం జరుగుతుంది. మీ మొబైల్కి కూడా కన్ఫర్మేషన్ మెసేజ్ రావడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, ఇది వీడియో. ఇంకా డౌట్స్ ఏమంటే కింద కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.